తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
నమస్తే, నాతో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత Jetti Kusuma Kumar. తాజాగా cm ramesh చేసినటువంటి వ్యాఖ్యలు కేటీఆర్ను ఉద్దేశించి, అదేవిధంగా KTR కమ్మ సమాజాన్ని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యల మీద ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలో KGF తరపున kamma global federation తరపున ఆయన మాట్లాడేందుకు, స్పందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఒక చిన్న చిట్ చాట్ లాగా ఆయన ఏం కామెంట్ చేస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొన్ని ప్రశ్నలు కూడా సంధించే ప్రయత్నం చేద్దాం. రైట్, నమస్తే కుసుమ కుమార్ గారు.
నమస్తే అండి.
కుసుమ గారు, ప్రస్తుతం KTR చేశాడు అని చెప్తున్నటువంటి కామెంట్స్ పట్ల రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఒక సంచలనాత్మకమైనటువంటి రియాక్షన్ అయితే వస్తుంది. సో కేజీఎఫ్లో ఇంతవరకు దీని మీద ఎలాంటి యాక్షన్ లేదు, స్పందించలేదు అని చెప్పేసి అనుకుంటున్న తరుణంలో మీరు ఏం మాట్లాడతారో తెలుసుకునే ప్రయత్నం కోసం నేను మీ ఇంటి దగ్గరకు కూడా వచ్చేసాను. ఏంటి ఆ వ్యాఖ్యలు మీరు అసలు ఫస్ట్ మీరు కానీ మీ సామాజిక వర్గం నమ్ముతోందా?
అంటే cm ramesh KTR నా దగ్గరికి వచ్చేసేసి BRS పార్టీని BJPలో విలీనం చేస్తాడని చెప్పేసి అంటూ, తన చెల్లెల మీద కేసులు ఎత్తేయాలని చెప్పేసి అంటూ ఇట్లా మాట్లాడాడు అనుకుంటూ కమ్మ సామాజిక వర్గం గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడాడనేది ఏ అసభ్య పదజాలం వాడాడో ఆ పదజాలం కూడా ఇతను వాడటం జరిగింది.
అవును
అలాగే ఇంకో సామాజిక వర్గాన్ని కూడా తిట్టాడు అని చెప్పేసి అన్నాడే కానీ ఏం తిట్టాడని అనుకుంటా మా సామాజిక వర్గాన్ని ఏం తిట్టాడు అనేది పదే పదే మాట్లాడడం జరిగింది.
అవును.
దాన్ని cm ramesh నేను మీ యొక్క ఛానల్ పరంగా, పత్రికా పరంగా నేను అతన్ని డిమాండ్ చేస్తున్నాను. నీ దగ్గర గనక KTR మా సామాజిక వర్గాన్ని అసభ్య పదజాలంతో దూషించాడు, బూతులు తిట్టాడు అని చెప్పేసి అనేదానికి ఆధారాలు ఉంటే ఆధారాలు బయట పెట్టాల్సిన అవసరం, ఆ బాధ్యత నీ మీద ఉంది.
అంటే అది 1-to-1 meeting కదా, వాళ్ళు ఏదో ఇంటికేదో సరదాగా కప్పు కాఫీ తాగడం కోసం
అంటే ఆధారాలు ఉన్నాయి, సీసీటీవీ ఫుటేజీలు ఉన్నాయి, సీసీటీవీ ఫుటేజీలు ఉన్నాయి అంటున్నాడు. అంటే సీసీటీవీ ఫుటేజ్లో మీ ఇంట్లోకి వస్తుంది వెళ్తుంది తెలుస్తుంది, కానీ డ్రాయింగ్ రూమ్లో కూర్చున్న దానికి ఆధారాలు లేకపోతే అది నువ్వు ఆధారాలు చూపించినప్పుడు నువ్వు మా సామాజిక వర్గం గురించి నువ్వు అట్లా మాట్లాడటం అనేది అది నువ్వు మాట్లాడినట్టుగానే మేము భావించాల్సి వస్తుంది.
ఏం మాట్లాడింది అలా తెలుస్తుంది. అంతే తప్ప KTR మాట్లాడినట్టు మీరు భావించట్లేదు.
కానీ ఎందుకంటే అతనే మాట్లాడాడు. In the same time CM Ramesh మా పార్టీని విలీనం చేయడానికి నేను వెళ్ళానని చెప్పేసి అంటున్నాడు అనే దాన్ని KTR నిన్న భూపాలపల్లి మీటింగ్లో ఖండించడం జరిగింది. కానీ నీకు అట్లా ఖండించినప్పుడు మా పార్టీ విలీనం కాదు, తెలంగాణ ఉన్న రోజులు టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది అని చెప్పేసి నువ్వు అన్నప్పుడు కమ్మ సామాజిక వర్గాన్ని తిట్టాడు, బూతులు తిట్టాడు అని చెప్పేసి నువ్వు అన్నావు అని చెప్పి అంటున్న దాన్ని దాన్ని కూడా నువ్వు ఖండించాల్సిన అవసరం ఉంది. దాని మీద స్పష్టతను ఇవ్వాల్సిన అవసరం కేటీఆర్కి ఉంది. నువ్వు అదొకటే దాన్ని స్పందించి దీన్ని స్పృశించకుండా వదిలేయటం అంటే నువ్వు నిజంగా మా సామాజిక వర్గాన్ని ద్వేషిస్తున్నావా, మా సామాజిక వర్గాన్ని నువ్వు నిజంగా కించపరిచేటట్టు తిట్టావా అనే దానికి ఆధారాలు నువ్వు చూపించాల్సిన అవసరం ఉంది అతనికి ఉంది, స్పష్టత చేయాల్సిన అవసరం ఇతనికి ఉంది. కాబట్టి ఇద్దరు మీ యొక్క మీలో మీకున్న లావాదేవీల్లో కావచ్చు, 2009లో టీడీపీ టీఆర్ఎస్ పొత్తు కావడానికి కారణమైన వాతను విత్తను cm ramesh అనేది కూడా చెప్పుకున్నాడు. ఆ రోజుల్లో వెళ్ళి పొత్తు పెట్టుకొని వచ్చాడు కేసీఆర్ దగ్గరికి వెళ్ళి అని చెప్పేసి. ఆ తర్వాత 10 ఏళ్ళు టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు నువ్వు వాళ్ళతో ఎంతెంత లాభాలు పొందావు, నువ్వు ఏమేమి పైరవీలు చేసుకున్నావు, ఏం సంగతి మాకు తెలీదు, మాకు తెలుసు, దాంట్లో మేము పోము, అది నీ యొక్క ఇష్టం. అంతేగాని మా సామాజిక వర్గాన్ని నువ్వు బయటికి లాగావు కాబట్టి తిట్టాడనే కాకుండా అసభ్య కదా తిట్టాడనే కూడా 4 సార్లు నీ నోటితో నువ్వు ఉచ్చరించావు. నీ ఇంట్లోనే మా సామాజిక వర్గం వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
అంటే ktr అలాంటి కామెంట్ చేశాడు అన్నదాన్ని మీరు నమ్ముతున్నారా?
అంటే ktr చేశాడు అనేది నువ్వు అంటున్నావు కాబట్టి ఆధారాలు చూపించాల్సిన అవసరం ఉంది.
చేసి ఉంటాడేమో అని చెప్పేసి.
ఆధారాలు చూపలేని సమక్షంలో నువ్వు ఆ కామెంట్స్ని ktr చేశాడన్నట్టు మేము నమ్మట్లేదు. అప్పుడు నువ్వు దాన్ని విత్డ్రా చేసుకోవాల్సిన ఉంది. ఎందుకంటే నీ నోటి నుంచి వచ్చింది మా సామాజిక వర్గం గురించి అసభ్య పదజాలం.
ఓకే.
నీ ఇంట్లోనే ఇద్దరు ఉన్నారు మా సామాజిక వర్గం వాళ్ళు. అటువంటిది నువ్వు మా సామాజిక వర్గం గురించి అంత మాట్లాడటం అంటే నువ్వు చంద్రబాబు నాయుడు గారి దయతోటి టీడీపీలో నువ్వు ఒక చిన్న స్థాయి నుంచి నువ్వు టీడీపీలో రాజ్యసభ సభ్యుడిగా వ్యాపారాలు సామ్రాజ్యాన్ని పెద్ద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నావు టీడీపీ దయతో, అంటే చంద్రబాబు నాయుడు గారి దయతో, అంటే కమ్మ సామాజిక వర్గం యొక్క దయతో. అటువంటిది నువ్వు వెలమ నువ్వు ఒకటే సామాజిక వర్గం కాబట్టి నువ్వు వెళ్ళి 10 ఏళ్ళు వాళ్ళతో అంటకాగావు.
ఇప్పుడు వెలమైతే వాళ్ళు వాళ్ళు ఒకటే పోవాలి తప్ప ఎలా ఈ రిప్ట్ వస్తుంది?
నువ్వు ఒకటైపోయి కాదు కానీ అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఏదో టెండర్లు వచ్చినాయి ఏదో అని అతను అనగానే నువ్వు దానికి సమాధానం ఇచ్చుకో.
కాదండి, వాళ్ళు వాళ్ళు ఒకటవుతారు తప్ప ఈ రకంగా బయట పెట్టాడు కదా.
నువ్వు ఇద్దరిద్దరు కలిసేసి నువ్వు మా సామాజిక వర్గాన్ని మధ్యలో ఎందుకు లాగావు, అవసరం ఏముంది నీకు? కాబట్టి ఆధారాలు చూపించాలి, చేయలేకపోతే విత్డ్రా చేసుకోవాలి. ktr కూడా దాని మీద స్పష్టత ఇచ్చి ఖండించాల్సిన అవసరం ఉంది. నువ్వు ఖండించకుండా దాన్ని స్పందించకపోతే నువ్వు అన్నావు అనేది మేము భావించాల్సి వస్తుంది.
సార్, what next? మీరు ఏం చేస్తారు ఇప్పుడు?
మా సామాజిక వర్గం
ఆయన ఆధారాలు బయట పెట్టమంటున్నాడు, ఆయన బయట పెట్టే అవకాశం లేదు. 1 to 1 ఏదో కాఫీ తాగుతూ మాట్లాడుకుంది, దానికి ఆధారాలు రిసిప్ట్లు ఏమి ఉండవు. ఈయన ఖండించట్లేదు, ఈయన ఏమీ చేయట్లేదు. నువ్వురా నేను డిస్కస్ చేస్తా అంటున్నాడు తప్ప పెద్ద దాని మీద రియాక్షన్ ఏం లేదు. మరి ఏం చేస్తారు కేజీఎఫ్ తరపున?
ఇద్దరు రియాక్షన్ లేనప్పుడు ఈ రెండు పార్టీలు ఇద్దరు ఒక వ్యక్తులే కాదు, ఇద్దరు రెండు పార్టీలకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఒకతను ఒక పార్టీకి ఎంపీ, ఇంకొకతను ఒక పార్టీకి మాజీ మంత్రి, ఎమ్మెల్యే, వర్కింగ్ ప్రెసిడెంట్. కాబట్టి మీరు అన్న మాటలు మీ యొక్క పార్టీలు కూడా అన్నాయి అన్నట్టుగా మేము భావించాల్సి వస్తుంది. మీ పార్టీ యొక్క నాయకత్వం, మీ పైన ఉండే నాయకత్వం కూడా దీన్ని స్పందించాలి. కమ్మ సామాజిక వర్గం ఓట్లు మీకు అవసరం లేదా? కమ్మ సామాజిక వర్గం గురించి ఇంత అసభ్యంగా మాట్లాడినప్పుడు వాళ్ళు ఇది చేయనప్పుడు వారి పైన ఉన్న స్థానంలో ఉన్న వాళ్ళు దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. లేనప్పుడు కమ్మ సామాజిక వర్గం యొక్క నిరసన అనేది తీవ్రంగా ఉంటుంది. రాబోయే ఎలక్షన్స్లో ప్రజాస్వామ్యంలో నిరసన అంటే ఏంటి
అంటే మీరు బీజేపీ అధిష్టానాన్ని, BRS అధిష్టానాన్ని డిమాండ్ చేస్తున్నారు, దీనికి సమాధానం చెప్పమని.
డిమాండ్ చేస్తున్నాం, సమాధానం చెప్పాలి. వాళ్ళైనా విత్డ్రా చేసుకోవాలి, లేకపోతే మీరు దాన్ని కమ్మ సామాజిక వర్గం గురించి వాళ్ళు అన్న మాటల్ని
cm ramesh విత్డ్రా ఎందుకు చేసుకుంటారు? నేను అన్నానా? ఆయన అన్న మాటలైతే చెప్తున్నాను అంటాడు కదా.
ఆయన అన్నాడు, ఆధారాలు లేనప్పుడు నువ్వు అనలేదని చెప్పాను. ktr నువ్వు ఖండించు.
KTR నేను అనలేదు అనేది నువ్వు అను, అప్పుడు అతన్ని డిమాండ్ చేస్తాం ఆధారాలు చూపించమని చెప్పేసి.
ఓకే ఓకే.
నువ్వు అన్నప్పుడు నీ మౌనం అనేది అర్ధాంగీకారం కాదు, పూర్తి అంగీకారం కింద మేము భావించాల్సి వస్తుంది. అటువంటప్పుడు రాబోయే నిరసన ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలపాలంటే ఏంటి? రాజకీయ పార్టీలకి ఓటు. మా సామాజిక వర్గం సమాజంలో మా సామాజిక వర్గం ఓట్లే కాకుండా మేము ఒక నలుగురిని ఐదుగురిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓట్లు వేయించే కెపాసిటీ ఉన్న సామాజిక వర్గం.
అసలు తెలంగాణలో మీ సామాజిక వర్గం పర్సంటేజ్ ఎంత?
5.5% మేము కేసీఆర్ చేసిన సమగ్ర సర్వేలోనే 5.5% 16 లక్షల మంది ఓటర్లు ఉన్నారని చెప్పేసి కేసీఆర్ సమగ్ర సర్వేలో అఫీషియల్ డిక్లేర్ చేశాడు.
ఓకే.
ఈరోజు జిహెచ్ఎంసీ పరిధిలో మేము హైయెస్ట్ సింగిల్ అదర్స్ క్యాస్ట్. ఇప్పుడు ఒక కొత్త నినాదం ఎత్తుకొని ఉన్నారు, ఎవరికి ఎంతైతే జిస్కి జితని ఆబాది ఉస్కి ఉతిని భాగీదారి అని. అంటే తెలుగులో చెప్పాలంటే ఎవరి సంఖ్యాబలం ఎంతో వారికి సంఖ్యాబలానికి తగ్గట్టుగా అవకాశాలు ఉండాలని.
ఓకే.
రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి 6-7 నెలల్లో. కాబట్టి మా మేయర్ మేము సంఖ్యాపరంగా we are Jubilee Hills elections వస్తున్నాయి.
అంతకన్నా ముందే Jubilee Hills elections కూడా రాబోతున్నాయి కదా.
జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మా సత్తా ఏందో చూపిస్తాం మీ రెండు పార్టీలకి. మీరు కనుక అది ఇది చేయకపోతే దీన్ని కనుక వివరణ ఇచ్చి,
ఏం చేస్తారు ఇప్పుడు? జూబ్లీ హిల్స్లో BRS మాగంటి గోపీనాథ్ కుటుంబానికి టికెట్ వస్తుంది అంటారు, అప్పుడు మీరేం చేస్తారు?
అంటే కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చినంత మాత్రాన, కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చినంత మాత్రాన ఇది కమ్మ సామాజిక వర్గానికి కొత్త మనోభావాలు గాయపడేటట్టుగా, కించపరిచేటట్టుగా, అసభ్యంగా మమ్మల్ని నిష్కారణంగా మమ్మల్ని మాట్లాడిన మాటలు కాబట్టి దీన్ని వివరణ ఇవ్వనప్పుడు కమ్మ సామాజిక వర్గం నుంచి రేపు BJP కమ్మకి ఇచ్చినా BRS కమ్మకి ఇచ్చినంత మాత్రాన ఇది కాదు, ఆడ ఓవరాల్ సామాజిక వర్గాన్ని మీరు కించపరిచారు కాబట్టి మీరు
వాళ్ళు ఆ కమ్మాలే కదా. ఇప్పుడు BRS కమ్మకే ఇస్తుందండి, మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యులు ఎవరినో ఒకరిని తీసుకొచ్చి వస్తుంది, మీరు ఏం చేస్తారు?
ఇచ్చినంత మాత్రాన దీన్ని కనుక వివరణ ఇవ్వకపోతే కమ్మ సామాజిక వర్గం యొక్క నిరసన ఏంటి అనేది రేపు ఎలక్షన్లో చూపిస్తాం. ఇప్పుడే చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే.
BRS BJP రెండు పార్టీలకి మా ఓట్లు వద్దనుకుంటే మేము మా ఓట్లు లేనప్పుడు ఇది మూడు ప్రభుత్వాన్ని ఏం చేశామనేది రేపు దేన్ని కూడా చేస్తాం.
ఇప్పుడు cm ramesh ఎక్కడో ఆంధ్ర పార్టీ నాయకుడు, ఆంధ్ర ప్రాంతంలో నాయకుడు, ఆయన ఏదో వాళ్ళకేదో గొడవలు ఉండి వచ్చి మాట్లాడితే తెలంగాణ బీజేపీగా మేమేం చేస్తాం, మాకేం సంబంధం అంటారు వాళ్ళు.
ఖండించాలి. cm ramesh యొక్క పదాల్ని
ఖండించాల్సిన పని కూడా మాకేంటి, ఆంధ్ర వాళ్ళు చూసుకుంటారులే అంటారు, మాకేం సంబంధం, వాళ్ళు ఎవరు లేదు కొట్టుకుంటే.
తెలంగాణ గురించి కూడా కమ్మ సామాజిక వర్గం తెలంగాణలో కూడా ఉంది. అతను KTR మాట్లాడింది తెలంగాణలో ఉన్న కమ్మ సామాజిక వర్గం గురించి మాట్లాడని చెప్పి చెప్పాడు కాబట్టి అతను దాన్ని వివరణ అతను ఇవ్వాలి, అతను ఆధారాలు చూపాలి. లేని పక్షంలో మీ BJP రాష్ట్ర నాయకత్వం, తెలంగాణ రాష్ట్ర నాయకత్వం దాని మీద వివరణ ఇచ్చి దాన్ని మేము దాన్ని ఖండిస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పాలి.
సార్ రేపు వివరణ ఇవ్వలేదు, దీన్ని ఇలాగే ఇగ్నోర్ చేశారు అనుకుందాం, ఆ రెండు పార్టీలను ఓడించమని మీరు పిలుపునివ్వగలరా మీ సామాజిక వర్గం తరపున?
డెఫినెట్గా ఇస్తాము. మా సామాజిక వర్గాన్ని మేము ఏకం చేస్తాము, రెండు పార్టీలకి బుద్ధి చెప్తాం.
Sure, damn sure.
Yes,
So రేపు జీహెచ్ఎంసీలో చూడొచ్చు.
జిహెచ్ఎంసీలో కావచ్చు, జూబ్లీహిల్స్లో కావచ్చు, మా యొక్క ఏంది అనేది చూపిస్తాం.
అదేవిధంగా ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావును ఉద్దేశించి ఆ మాట కామెంట్ చేసినట్టుగా అయితే చెప్తున్నాడు కదా cm ramesh. తుమ్మల నాగేశ్వరరావు కానీ ఆయన వర్గం కానీ దీన్ని చాలా సీరియస్గా తీసుకుందని చెప్పేసి అంటున్నారు. ఏది BRS పాయింట్ ఆఫ్ వ్యూలో, KTR పాయింట్ ఆఫ్ వ్యూలోనే మమ్మల్ని ఇలా అంటారా అని చెప్పేసి. బట్ మీరు వచ్చేసరికల్లా అంటే ఎవరైతే బాధితుడిగా ఉన్నాడు, బాధితుడిగా చెప్పబడుతున్నాడు ఆయన మాత్రం సీరియస్గా తీసుకున్నారు, కానీ మీరు మాత్రం రెండు పార్టీలని వివరణ అడగటం అనేది కొంచెం.
ఎందుకంటే రెండు పార్టీలు వాళ్ళు వ్యక్తులు కాదు, వాళ్ళకి మీడియా అంత పబ్లిసిటీ ఇచ్చి మీడియా అంతా వాళ్ళకి హైలైట్ చేసిన కారణం వాళ్ళు ఒక పార్టీలో బాధ్యతాయుతమైన ఉన్నత స్థానంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ వివరణ ఇచ్చి వాళ్ళు దాన్ని సంజాయిషి ఇచ్చుకొని వాళ్ళ ఆధారాలు చూపించలేని పక్షంలో, వాళ్ళు దాన్ని ఖండించలేని పక్షంలో వాళ్ళ పార్టీలకు కూడా దాన్ని వాళ్ళను మాకు సంబంధం లేదు అతని కామెంట్స్ అనేది ఈ BJP రాష్ట్ర నాయకత్వం చెప్పాల్సిన అవసరం ఉంది, కేసీఆర్ చెప్పాల్సిన అవసరం ఉంది.
సో ఖచ్చితంగా అయితే సెగ తాకేలాగా మీ కార్యాచరణ ఉండబోతుంది
ఉంటుంది. మా సామాజిక వర్గం నలుగురిని ఎమ్మటి తీసుకెళ్లే సామాజిక వర్గం, మాది ఫ్యూడలిస్టిక్ సామాజిక వర్గం కాదు. అందరికీ కలిపి అందరికీ నలుగురికి అన్నం పెట్టేసేసి హలం దున్నగలం, హలం పెట్టుకొని పొలం దున్నగలం మేము. అలాగే కలం పట్టుకొని శాసనాలు రాయగలం, అవసరం ఉన్నప్పుడు కత్తు పట్టుకొని యుద్ధాలు కూడా చేయగలం. రాణి రుద్రమదేవి వారసులు మేము. కాబట్టి మా సామాజిక వర్గాన్ని తక్కువ అంచనా వేయొద్దు. మేము కోరుకునేది గౌరవమే. మేమేదో పెత్తనం చేయాలి, మేము పెద్దన పాత్ర వహిస్తాం అనేది ఒక ఎటువంటి అహంకార ధోరణి మా మాటల్లో లేవు, మా దగ్గర ఉండదు. కానీ నిష్కారణంగా మా మీద వచ్చేసేసి మమ్మల్ని అటాక్ చేస్తే మాత్రం చూస్తూ కూర్చునే పరిస్థితుల్లో లేము.
సరే, సబ్జెక్ట్ కొంచెం పక్కకి వెళ్దాం. ఇప్పుడు ఇదే పరిస్థితి ఆంధ్రాలో కూడా ఉంది. ఆంధ్రాలో ఇక్కడన్నా అడపాదడప ఎవరో ఒకళ్ళు మాట్లాడుతున్నారు, ఎప్పుడో ఒకసారి మాట్లాడితే మాట్లాడుండొచ్చు. ఆడ ప్రతినిత్యం దాడి జరుగుతుంది కదా. ఈ రోజుకి కూడా అక్కడ అదే సామాజిక వర్గానికి చెందినటువంటి నేత ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ ప్రత్యర్థి పార్టీలు వచ్చి దాడి చేస్తున్నారు. మరి దాని మీద ఎందుకు KGF అంత యాక్షన్ తీసుకోవట్లేదు?
KGF అనేది చిన్న చిన్న లిల్లీపుట్స్, నెత్తి మీద బొచ్చులేనాడో లేకపోతే ఒక స్థాయి లేనివాడు మాట్లాడితే ప్రతి ఒక్కదానికి స్పందించుకుంటూ వస్తే అంతేగా.
సో ఒక స్థాయి ఉన్న వాళ్ళు మాట్లాడితేనే స్పందిస్తారు అంతేనా?
ఇప్పుడు cm ramesh ఒక జాతీయ పార్టీలో ఒక ఎంపీ, అతను తీసుకున్న పేరు ఒక మాజీ మంత్రి, ఒక వర్కింగ్ ప్రెసిడెంటు, ఒక టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే కాబట్టి స్పందించాల్సి వచ్చింది. కానీ చిన్న చిన్నల్లో ఎవరో మాట్లాడిన దానికి ప్రతి ఒక్కటి స్పందించకుండా
కానీ పెద్దోళ్ళు మాట్లాడితేనే మనోభావాలు దెబ్బతింటా అంటారా?
అంటే అట్టని కాదు, చిన్న చిన్న మాట్లాడిన దానికి మాది గ్లోబల్ ఆర్గనైజేషన్. రేపు మా సంఖ్యాపరంగా మేము 1.5% ఉన్నాం. కొందరు తెలిసి తెలియని స్టింగర్స్, యూట్యూబర్స్ కొందరు మాట్లాడుతూ ఉన్నారు, వీళ్ళు పట్టుమంది గుప్పుడు మంది కూడా లేరని.
పేరు చెప్పండి డైరెక్ట్గా, ఎందుకు?
పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పేర్లు చెప్పి వాళ్ళని పెంచాల్సిన అవసరం నాకెందుకు?
<laughs>
కాబట్టి మేము చెప్తేనే మా సామాజిక వర్గం 1.5% భారతదేశంలో 2 కోట్ల మంది ఉన్నామని చెప్పి మేము చెప్తున్నాం. మాది చెప్పటమే కాకుండా చూపించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి రేపు తమిళనాడు ఎలక్షన్స్కి 3 నెలల ముందు అతి భారీ కమ్మ మహానాడుని మేము మధురైలో ఏర్పాటు చేసుకోబోతున్నాం.
మధురై, తమిళనాడు.
మధురైలో, తమిళనాడులో ఓన్లీ తమిళనాడు నుంచే జన సమీకరణ చేస్తాం. ఓన్లీ కమ్మవాసిని కమ్మ నాయుడుస్ అంటారు అక్కడ, మాలని కమ్మవారి నాయుడుస్ అంటారు. కమ్మ మహానాడుగా పేరు పెట్టుకున్నాం. దానికి 70 లక్షల మంది సంఖ్య ఉన్నారు మాకు అక్కడ.
తమిళనాడులో 10 లక్షల మంది సాధ్యమా?
10 లక్షల మంది మీ చూసి చూపించేసి ఇదిగో మా సంఖ్య, మీ సంఖ్యాబలం ఇది అంటే సంఖ్యాపరంగా తక్కువ ఉన్నా కానీ అన్నింటిలో వీళ్ళు పెత్తనం చేస్తారనే విమర్శని బద్దలు కొట్టాలంటే సంఖ్యాపరంగా ఎక్కువ ఉన్నామని చెప్పుకుంటే కాదు, ఓ దగ్గర చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి
అదే ఆంధ్రాలో తెలంగాణలో పెట్టవచ్చు కదా.
తమిళనాడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ 70 లక్షల మంది ఉన్నారు కాబట్టి 30 సీట్లు కావాలనే దాని మీద రాజకీయంగా మా వాళ్ళని ముందుకు ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో అక్కడ పెడుతున్నాం. తర్వాత కర్ణాటకలో కూడా 2 లక్షల మంది కావాలంటే పెట్టగలం.
తెలంగాణలో హైదరాబాద్ ఈరోజు కావాలంటే విత్ ఇన్ అ వీక్ ఈరోజు అనుకుని ఒక వారం రోజుల్లో 1 లక్ష మందితో పెట్టే కెపాసిటీ మాకు ఉంది. తెలంగాణలో కమ్మవారితో అంత సంఖ్యాపరంగా మేము ఉన్నాం. ఆంధ్రలో కూడా చేయగలం. ఈ ముఖ్యంగా ఈ సౌత్ ఇండియా మొత్తంలో కమ్మవారు ఏంది అనేది మా సంఖ్యాబలంగా చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలిసి తెలియకుండా నిష్కారణంగా మా మీద విమర్శలు చేస్తున్నారు. మేము సమాజానికి ఎంతో చేశాము, ఎంతో చేసి కూడా మేము విమర్శలు తిట్లు పడాల్సిన అవసరం రాకూడదు. కాబట్టి చేసింది చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మేమే గొప్పాలని మేము చెప్పట్లేదు. మేము సమాజానికి ఎంతో చేశాము, ముందు ముందు సమాజంలో అన్ని వర్గాలకు చేస్తాము, దాంతోపాటు మా వాళ్ళకి మేము చేసుకుంటాము అనేది మేము చెప్పేది నినాదం.
ఎస్
ఆ నినాదంతో ముందుకెళ్తాం. కాబట్టి ముందు ఇప్పుడు ఈ సమస్యని వాళ్ళ పార్టీలు
కుసుమ గారు ఫైనల్గా చెప్పండి మీరు. ఇప్పుడు KTR లాంటి ఉదంతాలు అది జరిగిందో లేదో మనకు పూర్తిగా తెలియదు, బట్ ఏదో ఒక నిప్పు అయితే రాజుకుంది, ఇప్పుడు ఇది అగ్నిగోళంగా మారిపోయింది. ఇలాంటి ఉదంతాలు రేపటి రోజున భవిష్యత్తులో రాకుండా ఉండాలి అంటే ఏం చేయబోతున్నారు?
రాకుండా ఉండాలంటే కమ్మ సామాజిక వర్గం సమాజానికి ఏం చేసింది, సమాజానికి ప్రభుత్వాలు ప్రభుత్వ రంగ సంస్థలు కల్పించిన ఉద్యోగాల కంటే కూడా మా కమ్మ సామాజిక వర్గం మా యొక్క వ్యాపారాలు కావచ్చు, మా యొక్క పరిశ్రమలు కావచ్చు, మేము కల్పించిన ఉద్యోగాలు ఎక్కువ, పత్రికా రంగంలో కావచ్చు. ఇంత సమాజానికి మేము ఇంత చేస్తున్నాము, తిరిగి సమాజానికి ఇస్తున్నాము, సమాజం నుంచి మేము లబ్ధి పొందాము, దానికి తిరిగి మేము సమాజానికి ఇస్తున్నామని చెప్పుకొని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ కొత్తగా వచ్చే జనరేషన్స్కి కమ్మ సామాజిక వర్గం ఏం చేసింది అనే దానికి ఉదాహరణకి చెప్పాలంటే ఈరోజు నాగార్జున సాగర్ డ్యామ్ కట్టడం మా యొక్క దాతృత్వం, ముత్యాల రాజా గారి యొక్క దాతృత్వం. అలాగే అశోక చక్రవర్తి భారతదేశం మొత్తంలో తవ్వించిన చెరువుల కంటే కూడా కమ్మ సామాజిక వర్గంకి చెందిన రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు కృష్ణా గుంటూరు జిల్లాలో తవ్వించిన చెరువులు ఎక్కువ. ఇవన్నీ సమాజానికి చెప్తూ కమ్మ సామాజిక వర్గం సమాజానికి ఎంతో చేసింది, కమ్మానంగానే ఒక గౌరవంగా చూడాలని గౌరవం మేము కోరుకుంటున్నాం. ఆ గౌరవం పొందటానికి మేము చేసినవన్నీ ప్రజల్లో తీసుకెళ్ళి విస్తృత స్థాయిలో రౌండ్ టేబుల్ సమావేశాలు కావచ్చు, సెమినార్స్ కావచ్చు చెప్పుకుంటా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎడ్యుకేట్ చేయడానికి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాం KGF.
Right, thank you.